చిత్తూరు జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఈ నిధుల తవ్వకాల్లో 8 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే, చిత్తూరు జిల్లా Palamaneru నియోజకవర్గం పెద్దపంజాని మండలంలో గుప్త నిధుల కొరకు తవ్వకాలు జరిపిన విషయము విదితమే.
నిన్న నైట్ పంజాని మండలం వీరపల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరపల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్త నిధులు తవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ సమాచారం పైన విఆర్ఓ గారు వెళ్ళి, శరవణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దానిపైన పంజాని ఎస్ఐ గారు, సిబ్బంది మరియు Palamaneru ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుప్త తవ్వకాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మదగిన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది. అక్కడ కెలవాల్సినటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వాళ్ళ తమ్ముడు శరవణ మరియు పుంగనూరు గ్రామానికి చెందినటువంటి బండ్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు, శ్రీనివాసరెడ్డి, జయప్రకాష్, అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్, వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్మికూడి అక్కడ కూర్చొని ఉన్నారు. సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించేటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి వాడినటువంటి వాహనాలు, కారుని, 4 మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రితో స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో ఎర్రబల్లి శ్రీనివాసుల పైన ఇదివరకే పంజాని పోలీస్ స్టేషన్ రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇతను YSRCP జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. దీనిలో శ్రీను మరియు శరవణ ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు 5 నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండపల్లి వాస్తవ్యులు, పుంగనూరు, వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుప్త నిధులు తీయడానికి వీళ్ళే ప్రధాన పాత్ర పోషించారు. అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గంపకొండపాలెం నుంచి సుమారు 20 లీటర్ల దాకా సారాయి తీసుకుని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు. ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఆదివారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో Palamaneru పోలీస్ స్టేషన్ నందు సిఐలు మురళీమోహను, Parashurama మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
కెలవాతి గ్రామానికి చెందిన ఎర్రబల్లి శ్రీనివాసులు, ఇతను మాజీ ఎంపీటీసీ, ప్రస్తుతం YSRCP జిల్లా కార్యదర్శి, తన తమ్ముడు శరవణతో కలిసి నిధి వేటకు కుట్ర పన్నారు. పుంగనూరుకు చెందిన పూజారి అంబికాస్వామి సూచనలతో వీరపల్లె సమీపంలో పూజలు నిర్వహించి తవ్వక స్థలాన్ని గుర్తించారు. మాజీ పోలీస్ సిబ్బంది వినోద్ కుమార్ సంప్రదించి జేసీబీ, మోటార్ స్కానర్ మరియు మరికొందరితో కలిసి అక్టోబర్ 11వ తేదీ రాత్రి తవ్వకాలు ప్రారంభించారు. ఈ తవ్వకాలపై వచ్చిన సమాచారం మేరకు పోలీస్ బృందాలతో దాడి చేసి ఏడుగురిని అదుపులోకి తీసుకొని జేసీబీ యంత్రము, కారు, నాలుగు బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. కేసులోని ముద్దాయిల వివరాలు ఇలా ఉన్నాయని తెలిపారు.
మొత్తం ఇప్పటివరకు 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక నలుగురు దొరకాల్సి ఉంది.
సార్, గుప్త నిధులు ఏమైనా దొరికిన ఆనవాళ్ళు ఏమైనా?
గుప్త నిధులు అక్కడ ఏం దొరకలేదు. కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి, తర్వాత ఈ పక్షులు బలి కోసం ఒక కోడిని ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, గుప్త
అది పూరంబోకు స్థలం అని చెప్పి పిఆర్ గారు చెప్తున్నారు. దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ చేసి తెలియదు, దర్యాప్తు తేలాల్సింది. పంజాబ్ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు రూరల్ శ్రీ గారు Parashurama సారు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. ఇంతేకాక మీడియా ద్వారా సందేశం ఇచ్చేది ఏంటంటే, ఈ ప్రకృతి సంపద చరిత్రను చాలా ఈ గుళ్ళు, గోపురాలు, విగ్రహాలన్నీ ఇలాంటి గుప్త నిధుల పేరుతో ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి. ఎవరు కూడా ఈ విధంగా చారిత్రకమైనటువంటి సంపదని పాడు చేయొద్దని చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, అక్కడ గుప్త
ఈ గుప్త నిధులు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ ఇతను వచ్చేసి చౌడేపల్లి. ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నాడు. ప్రస్తుతం ఇతను ఉద్యోగం నుంచి ఇతను తొలగించి ఉన్నారు. ఇతను ఉద్యోగం లేడు, వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా మభ్యపెట్టి AR constable, AR head constable 157 Vinod Kumar ఇతను ప్రధాన పాత్రలో ప్రస్తుతం ఇతను అబ్స్కాండ్ లో ఉన్నాడు. ఇతను పట్టుకుంటే ఇంకో మరికొన్ని విషయాలు తెలియాల్సి ఉంది.
ఇంకా ఎవరైనా ఉన్నారా సార్?
దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్తపల్లి నుంచి శ్రీనివాసులు, ఇంకా చిత్తూరు నుంచి ఇద్దరు స్వామీజీలు, వీళ్ళందరూ ప్రధానంగా అక్కడి నుంచి పారిపోయి ఉన్నారు. వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకొన్ని విషయాలు తెలియజేస్తారు.
పూజలు చేశారు. అక్కడ అంతా అష్టదిగ్బంధం లాగా చేయడం, వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా పూసి ఏవైతే పూజా సామాగ్రి, ఈ బొరుగులు, పప్పులు ఇవన్నీ కూడా జల్లి భయోత్పాతంగా ఆ ప్లేస్ ని క్రియేట్ చేయడం జరిగింది.
సార్, బలి ఇచ్చేదానికి
అక్కడ ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. సో వీళ్ళు ఈ నమ్మకం అనేది ఎలా ఉంటుంది, మూఢనమ్మకం అనేది ఏ స్థాయికైనా వెళ్తుంది. మనం చూసాము, ఇంతకు ముందు కూడా చాలా చోట్ల నరబలిని కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇది పిచ్చి పరాకాష్ట చేరిందంటే నరబలి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దు. ఎక్కడైనా తవ్వకాలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి. ఇమ్మీడియట్గా మీరు స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకోండి.